వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీకి సరఫరా చేసింది అసలు నెయ్యే కాదని సీబీఐ డైరెక్టర్ పర్యవేక్షణలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ హైకోర్టుకు నివేదించింది. నెయ్యి సరఫరాకు టీటీడీతో ఒప్పందం చేసుకున్నది ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ అయినా దాని వెనుక ఉండి కథ నడిపింది భోలేబాబా డైరీ అని వెల్లడించింది. భోలేబాబా డైరీకి పాలు, నెయ్యి ఉత్పత్తి చేసే వ్యవస్థ లేదని స్పష్టం చేసింది. తమ నుంచి పాలు సేకరించలేదని రైతులే చెప్పారంది. భోలేబాబా డైరీ కేవలం పామాయిల్, రసాయనాలతో, ముడి పదార్థాలతో నకిలీ నెయ్యి తయారు చేసి ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ద్వారా టీటీడీకి సరఫరా చేసినట్లు తమ విచారణలో తేలిందని పేర్కొంది. ముందస్తు ప్రణాళిక మేరకే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీని ముందు పెట్టి భోలేబాబా డైరీ వ్యవహారాన్ని నడిపిందని సీబీఐ తరఫు న్యాయవాది పీఎస్పీ సురేష్ కుమార్ గురువారం హైకోర్టులో వాదనలు వినిపించారు. భోలేబాబా డైరీని టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టడంతోనే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీలతో ఈ కథ నడిపించిందని పేర్కొన్నారు. సాక్షిగా ఉన్న సంజీవ్ జైన్ ఏప్రిల్ ఏడున ఢిల్లీ నుంచి తిరుపతి విమానాశ్రయానికి రాగా ఆయనపై పిటిషనర్లు వారి తరఫు వారు బెదిరించి దాడి చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. చెన్నై విమానాశ్రయానికి తీసుకువెళ్లి బలవంతంగా ఢిల్లీకి పంపారని తెలిపారు. ఇదే కేసులో నిందితుడిగా ఉన్న ఆశిష్ రోహిల్లా మెజిస్ట్రేట్ ముందు నేరాంగీకార వాంగ్మూలం ఇచ్చేందుకు సిద్ధపడగా ఆయనకు తెలియకుండా ఆయన పేరు మీద హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారని కోర్టుకు వివరించారు. ఆ విషయం తెలిసిన రోహిల్లా రిజిస్ట్రార్కు మెయిల్ ద్వారా హైకోర్టుకు ఫిర్యాదు చేశారని కోర్టుకు తెలిపారు. ప్రస్తుతం ఆ వ్యవహారం హైకోర్టులో పెండింగ్లో ఉందని గుర్తు చేశారు. పిటిషనర్లు ఆర్థికంగా బలవంతులని, కేసు దర్యాప్తునకు ఆటంకం కలిగిస్తున్నారని తెలిపారు. బెయిల్ ఇస్తే సాక్షులకు తీవ్ర ప్రమాదమని సీబీఐ తరఫు న్యాయవాది పేర్కొన్నారు. నకిలీ నెయ్యి సరఫరాకు కుట్ర పన్నినట్లు పక్కా ఆధారాలు లభించాయన్నారు. వాట్సాప్ గ్రూప్ చాటింగ్ వివరాలు సేకరించామని, బెయిల్ పిటిషన్లను కొట్టివేయాలని కోరారు. సిట్ నిందితుల తరఫు న్యాయవాదుల వాదనలు విన్న న్యాయమూర్తి జస్టిస్ టీసీడీ శేఖర్ అంతిమంగా నిందితుల తరఫు న్యాయవాదుల అభ్యర్థన మేరకు విచారణను ఈ నెల పదిహేడుకు వాయిదా వేశారు.